హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. ఇంకా ఈరోజు కూడా ఒక మంచి సేవింగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఇది మీ కొరకు కాదు, మీ పిల్లల భవిష్యత్తు కొరకు ఉపయోగపడేటువంటి సేవింగ్ వీడియో. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదట మొదలు పెట్టగానే ఇదేంటో వేరుగా ఉందిలే అని చెప్పి వీడియోను స్కిప్ చేయడం కాకుండా చివరి వరకు చూడండి. నేను మంచి యూజ్ఫుల్ టిప్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకా వీడియోలోనికైతే మనం వెళ్ళిపోదామండి. ఇంకా వీడియో ఏమిటంటే, మనమైతే మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళం కదండి. చిన్న చిన్న ఏవైనా కష్టాలు వచ్చినప్పుడే మనం తేరుకోవాలంటే చాలా కష్టము. లేదా మనకు ఏదైనా అనారోగ్యం వచ్చిందన్నా కానీ మన పరిస్థితి అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి మనకు సంపాదించేటటువంటి వ్యక్తి మన ఇంట్లో లేకపోతే మాత్రం మనమందరం రోడ్డు పాలు అవ్వాల్సిందే కదండి. ఇంకా అలా కాకుండా ఈరోజైతే మంచి సేవింగ్ వీడియోనైతే నేను మీకు చెప్తున్నానండి. ఇంకా వీడియో ఏమిటంటే, నేను ఒక 1,00,000 రూపాయలు పెట్టి బండి కొన్నానండి. బండి అయితే కొన్నాను కానీ దానికి ఇన్సూరెన్స్ కూడా చేయించినానండి అని చెప్తుంటారు కొంతమంది. ఇంకా కొంతమంది నేను ఒక 10 లక్షలు 15 లక్షలు పెట్టి కారు కొన్నాను, 15 లక్షల కారుకు వచ్చేసి దానికి కూడా నేను ఇన్సూరెన్స్ కట్టానండి అని ఇంకొకరు చెప్తారు. ఇంకా తర్వాత మూడో వ్యక్తి, నేను వాషింగ్ మిషన్ కొన్నానండి 30,000 40,000 పెట్టి, దానికి కూడా నేను ఇన్సూరెన్స్ చేసినాను. మొన్న ఈ మధ్యనే రీసెంట్గా మాకు కాల్ వచ్చింది, మీకు 4 years washing machine time అయిపోయింది, ఇన్సూరెన్స్ పెంచుకోండి 1 year కొని. ఇలా వాషింగ్ మిషన్కు ఇన్సూరెన్స్. తర్వాత మనం గోల్డ్కు ఇన్సూరెన్స్ కడుతున్నాం. మనం తీసుకునేటటువంటి 1 గ్రామ్ గోల్డ్ కానీ 10 గ్రామ్స్ గోల్డ్ కానీ మనం ఇన్సూరెన్స్ కడుతున్నాం. ఇంకా తర్వాత మనం కొన్న ఏసీకి ఇన్సూరెన్స్ కొంటున్నాం, ఏసీకి ఇన్సూరెన్స్ కొంటున్నాం. ఇంకా తర్వాత మనం ఊరిక టైంపాస్కు చూసుకునేటటువంటి మొబైల్ కూడా మనం ఇన్సూరెన్స్ మనం మనం 15,000 పెట్టి మొబైల్ కొన్నా దానికి కూడా మనం ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాం. అంటే మనకు ఇవి అన్యూజ్ఫుల్, ఇవి ఓకే వాడుకుంటున్నాం ఓకే, అవి లేకపోయినా మనకు జీవితం గడుస్తుంది. మనకు ఒకవేళ కార్ లేకపోతే 2 వీలర్లో వెళ్తాం, దానికి ఇన్సూరెన్స్ చేయాల్సిన అవసరం లేదు. లేదా మనకు బండికి ఏమైనా అయిందంటే మనం ఆటోలో వెళ్తాం, దానికి ఇన్సూరెన్స్ చేయాల్సిన అవసరం లేదు. మనం వెళ్ళే ఆటోకు కూడా ఇన్సూరెన్సేనండి, మీరు బాగా గమనించినారో లేదో. ఇంకా తర్వాత వాషింగ్ మిషన్ లేకున్నా పర్వాలేదు, కానీ దానికి కూడా మనం ఇన్సూరెన్స్. ఏసీ లేకపోయినా పర్లేదు, దానికి కూడా ఇన్సూరెన్స్. మొబైల్ ఒకసారి పోయిందంటే దానికి కూడా మనము మొబైల్ పోయిందంటే ఇంకొక మొబైల్ కొనవచ్చు, కానీ దానికి కూడా మనం ఇన్సూరెన్స్ కడుతున్నాం. కానీ మన ఇంట్లో మనకు ఒక వ్యక్తి ఉంటాడు, సంపాదించేటటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి లేకపోతే మనమందరం వీధి పాలవుతాం. మనకు తినడానికి తిండి ఉండదు, కట్టుకోవడానికి వస్త్రం ఉండదు, కానీ ఉండడానికి ఇల్లు ఉండదు. కానీ ఆ వ్యక్తికి మాత్రం ఇన్సూరెన్స్ ఉండనే ఉండదు, ఇన్సూరెన్స్ ఉండనే ఉండదు. కారుకు పెట్టినావు ఇన్సూరెన్స్, నువ్వు వాడే మొబైల్కు పెట్టినావు ఇన్సూరెన్స్, మరి నీకెందుకు నువ్వు ఇన్సూరెన్స్ పెట్టుకోలేకున్నావు? నీ పిల్లల భవిష్యత్తు గురించి, నీ భార్య జీవితాన్ని గురించి, లేదంటే నీ తల్లిదండ్రుల జీవితాన్ని గురించి నువ్వెందుకు ఆలోచించలేకపోతున్నావు? ఒకసారి గమనించుకో, ఒకసారి గమనించుకో. ఎందుకంటే మనం అన్నిటికీ ఇన్సూరెన్స్ కడుతున్నాం, గోల్డ్కి ఇన్సూరెన్స్ కడుతున్నాం. ఇన్సూరెన్స్ ఉంటే గోల్డ్ మనం ఎక్కడున్నా కానీ ఒకవేళ అది ప్రమాదవశాత్తు పోయినా కానీ ఇన్సూరెన్స్ కట్టడం వల్ల మళ్ళీ తిరిగి సంపాదించుకుంటామని. ప్రమాదవశాత్తు మన వెహికల్కి ఏమైనా అయినా మనం ఇన్సూరెన్స్ కడితే దానికి అంతో ఇంతో డబ్బులు వస్తుందని. మనం కొనే వాషింగ్ మిషను, ఏసీ, మొబైలు వీటికి ఇవి ప్రమాదవశాత్తు ఏమైనా జరిగిందంటే మనకు కొద్దిగా ఆ ఇన్సూరెన్స్ కట్టడం వలన మనకు తిరిగి రిపేర్ ఫ్రీగా ఉంటుందని. ఇలా అన్నిటికీ మనం ఇన్సూరెన్స్ చేస్తున్నాం, కానీ మనకంటూ ఒక ఇన్సూరెన్స్ చేసుకోలేకపోతున్నాం. నీకు ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకో, పెద్ద అనారోగ్యం వచ్చిందనుకో, నువ్వు ఇన్సూరెన్స్ చేయకపోతే చేతి నుంచి నువ్వు డబ్బులు పెట్టుకొని హాస్పిటల్లో చూయించుకోవాలి. లేదా నువ్వు ప్రమాదవశాత్తు నువ్వు ఆ కుటుంబానికి దూరమైనావంటే ఆ కుటుంబం వారు ఇబ్బంది పడాలి. నువ్వు ఉన్నప్పుడు ఏ విధంగా ఆ కుటుంబం సంతోషంగా ఉండాలని నువ్వు 8 గంటలు కష్టపడి వాళ్ళకు కావాల్సినదంతా తెచ్చి ఇస్తున్నావో, అదేవిధంగా నువ్వు లేనప్పుడు కూడా నా కుటుంబం సంతోషంగా ఉండాలా, సుఖంగా ఉండాలంటే ఖచ్చితంగా నువ్వు ఇన్సూరెన్స్ చేసుకోవాలి. అది రిలయన్స్ ఇన్సూరెన్స్ చేస్తున్నావా, లేదంటే హెచ్డిఎఫ్సి ఇన్సూరెన్స్ చేస్తున్నావా, ఎస్బీఐ ఇన్సూరెన్స్ చేస్తున్నావా, యూనియన్ బ్యాంక్ ఇన్సూరెన్స్ చేస్తున్నావా, ఆంధ్ర బ్యాంక్ ఇన్సూరెన్స్, నువ్వు ఏ ఇన్సూరెన్స్ చేస్తున్నావో నాకు అవసరం లేదు. కానీ ఏదో ఒకటి నీకు నచ్చినటువంటి ఇన్సూరెన్స్ అయితే ఇప్పుడు మనకు వచ్చినాయి అందుబాటులో. అనేక రకాల ఇన్సూరెన్స్లు వచ్చినాయి. 200లతో ఇన్సూరెన్స్, 300లతో ఇన్సూరెన్స్, 500లతో ఇన్సూరెన్స్. నీ స్తోమతకి, నీ స్థాయికి తగినట్టు నువ్వు ఇన్సూరెన్స్ వేలల్లో నువ్వు ఇన్సూరెన్స్ చేయి. మనం మధ్యతరగతి వాళ్ళం కదండి, మేము వేలల్లో చేయలేమంటే వందల్లో కూడా మనకు ఇన్సూరెన్స్ ఉంది, లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది. నువ్వు ఒకవేళ నువ్వు టర్మ్ ఇన్సూరెన్స్ చేసుకున్నావు అనుకో, రేపు నీ పిల్లల పెళ్ళిళ్ళు, ఆడపిల్లలు ఉన్నారంటే మనం అంత అమౌంట్ ఒకేసారి మనము తీయలేం, సంపాదించి పొదుపు చేయలేం. మనం అలా ఇన్సూరెన్స్ చేసినామంటే మన పిల్లల చదువులప్పుడు కానీ పెళ్ళిళ్ళప్పుడు కానీ తీసి మనం వాటిని ఖర్చు పెట్టచ్చు. ఇన్నిటి గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావు, కానీ నీ గురించి, తర్వాత రాబోయేటటువంటి నీ తరం గురించి కానీ నీ కుటుంబం గురించి కానీ నువ్వు ఆలోచించలేకపోతున్నావు. వెనకటికి పెద్ద పెద్ద ఉన్నవాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ 7 తరాల కొరకు వాళ్ళు సంపాదించే వాళ్ళండి. ఆస్తులు కానీ, బంగారం కానీ, ధనము కానీ సంపాదించే వాళ్ళు. మనము ఇప్పుడు ఆస్తులు సంపాదించలేము, ధనాన్ని సంపాదించలేము, బంగారాన్ని సంపాదించలేము. కానీ మన తర్వాత తరానికి మనము, మన తర్వాత పిల్లలు అనాథలుగా కాకుండా మనము ఈ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. ఒకవేళ ప్రమాదవశాత్తు నీకేమన్నా అయితే అయ్యో పాపం అని మన కుటుంబాన్ని చూసి ఎవరు అనుకోకూడదు. పర్లేదులే, ఆయన ఆ వ్యక్తి, ఆ కుటుంబ వ్యక్తి లేకపోయినా కానీ ఆ కుటుంబానికి ఒక ఆదరువు ఉంది, కొంచెం డబ్బులు ఉంది, ఆ డబ్బులతో వాళ్ళు ఏదో ఒకటి చేసుకొని బ్రతకగలరు అన్నటువంటి ఒక భరోసాను వాళ్ళకి కలిగించాలి. మనం మన డబ్బులు పెట్టి మనం కొనే వాటికి కూడా మనం ఇన్సూరెన్స్ చేసుకుంటున్నాం. కానీ మన జీవితం ఎలాంటిదో మీ అందరికీ తెలుసు, మన జీవితం ఎలాంటిదో అందరికీ తెలుసు. మరి ఆ జీవితం గురించి నువ్వు ఒక్కసారి ఆలోచన చేయి, నీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన, నీ భార్య గురించి ఆలోచన చేయి, నీ తల్లిదండ్రుల గురించి ఆలోచన చేయి. నువ్వు కనుక ఎన్ని రోజులు లైఫ్ ఇన్సూరెన్స్ చేయకపోతే మాత్రం ఇప్పుడే ఏదో ఒక లైఫ్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా నువ్వు జాయిన్ అవ్వు. నువ్వు ఒకవేళ వీటి గురించి నీకు కావాలంటే నువ్వు బ్యాంక్ దగ్గరికి వెళ్ళినావంటే, నువ్వు ఏ బ్యాంక్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు చెప్తారు లైఫ్ ఇన్సూరెన్స్ గురించి. ఎస్బీఐలో కూడా లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది, హెచ్డిఎఫ్సిలో లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది. తర్వాత మనకు ఇన్సూరెన్స్ ఉన్నాయి కదా, పెద్ద పెద్ద స్కీమ్లు ఉన్నాయి కదా, వాళ్ళు కూడా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు కావాలంటే, మనం ఇన్సూరెన్స్లో చేరాలంటే. నువ్వు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ నీకు నీవు నిర్మించుకో. నీ వస్తువులకు లేకపోయినా పర్లేదు, కానీ నీకంటూ ఒక ఇన్సూరెన్స్ ఉండాలండి తప్పకుండా. ఈ ఇన్సూరెన్స్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఖచ్చితంగా ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ టిప్పు ఉపయోగపడింటే మాత్రము ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇన్సూరెన్స్ను మాత్రం ఇప్పుడే వెంటనే వెళ్ళి నువ్వు ఇన్సూరెన్స్ చేయించుకో. ఎందుకంటే మన జీవితము ఎప్పుడు ఎలా ఉంటుందో మనకైతే తెలియదు. కాబట్టి లైఫ్ ఇన్సూరెన్స్ నీవు నీ వస్తువులకు కాదు నాకు ఉండాలి అని జ్ఞాపకం ఉంచుకొని ఇన్సూరెన్స్ చేసుకో. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.